మానవ శరీరంతో స్వర్గానికి వస్తున్న త్రిశంకువుని దేవతలు చూసి దేవేంద్రుడికి చెప్పారు. ఓరీ త్రిశంకు, మానవ శరీరంతో స్వర్గానికి అడుగుపెట్టలేవు. నీవు మూఢుడవు, సశరీరంతో స్వర్గములో ఉండలేవు అని నీకు తెలియదా? వెంటనే తలకిందులుగా భూమి మీదకు పడిపో అని శపించాడు దేవేంద్రుడు. విశ్వామిత్ర మహర్షి, నన్ను రక్షించు అని పెద్దగా అరుస్తూ త్రిశంకువు తలకిందులుగా భూమి మీదకు పడుతున్నాడు. ఇది చూసిన విశ్వామిత్రుడు, త్రిశంకు ఆగు, అక్కడే ఉండు అని అరిచాడు. వెంటనే విశ్వామిత్రుడు మరో బ్రహ్మగా మారిపోయాడు. ఆకాశంలో దక్షిణ దిక్కున ఒక నక్షత్ర మండలాన్ని సృష్టించాడు. ఓ దేవేంద్ర, చూడు, నేను మరొక స్వర్గాన్ని, మరొక దేవేంద్రుడిని సృష్టిస్తున్నాను. సాధ్యము కాకపోతే నిన్ను నీలోకాన్ని నాశనం చేస్తాను. విశ్వామిత్రుడి మాటలు విన్న దేవతలు గడగడ వణికిపోయారు. దేవతలు, రాక్షసులు, సప్తఋషులు, గంధర్వులు విశ్వామిత్రుడి వద్దకు వచ్చారు. ఓ మహర్షి, నీకు తెలియనిది ఏమున్నది? ఇతడు మానవుడు, పైగా చండాలుడు. ఇతడు శరీరంతో స్వర్గప్రవేశముకు అర్హుడు కాదు. దేవతల మాటలకు విశ్వామిత్రుడు శాంతించాడు. మీరు చెప్పినది నిజమే, కాని నేను మాట ఇచ్చాను, నేను మాట తప్పలేను. త్రిశంకు స్వర్గానికి వెళ్ళకపోతే నాకు అసత్యదోషము వస్తుంది. కాబట్టి నేను సృష్టించిన నక్షత్ర మండలము శాశ్వతముగా నిలుచునేటట్టు అనుమతి ఇవ్వండి. త్రిశంకు శాశ్వతముగా అక్కడే ఉంటాడు. ఓ మహర్షి, నీవు చెప్పినట్టే జరుగుతుంది. కాని నీవు సృష్టించిన నక్షత్రమండలము జ్యోతిష్చక్రము వెలుపల ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడ త్రిశంకు తలకిందులుగా ప్రకాశిస్తూ ఉంటాడు. నక్షత్రమండలములోని నక్షత్రాలు త్రిశంకు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇది విన్న విశ్వామిత్రుడు అంగీకరించాడు. ఇలా తాను చేసిన యజ్ఞము పూర్తిచేశాడు. ఋత్విక్కులు, బ్రాహ్మణులు అందరూ క్షేమంగా తిరిగి వెళ్లారు. నేను ఇప్పటివరకు దక్షిణ దిక్కున తపస్సు చేశాను, అన్నీ విఘ్నాలే వస్తున్నాయి. నేను పడమర దిక్కుగా ప్రయాణము చేసి పుష్కర క్షేత్రం చేరుకున్నాడు. చాలా పవిత్రమైన వనము. అక్కడ విశ్వామిత్రుడు కేవలం ఫలములు మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ ఘోరమైన తపస్సు చేశాడు.